హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి అవతారమైనటువంటి Matsya Avataram గురించి, దాని పురాణ గాథను గురించి తెలుసుకోబోతున్నాం. భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు అర్జునుల వారికి ఉపదేశించినటువంటి ఒక శ్లోకం ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. ఏంటంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం. ఎక్కడైతే అధర్మం పెరిగిపోతుందో, ప్రజలందరూ ఇబ్బందులు పడతారో, ప్రజలకు ఎక్కడైతే కష్టాలు వస్తాయో అప్పుడు శ్రీ మహావిష్ణువు అయినటువంటి నేను ఒక సరికొత్త అవతారంలో వచ్చి వాళ్ళందరినీ రక్షిస్తానని చెప్పి అక్కడ చెప్తాడు. అయితే ఆ మత్స్యావతారాన్ని కూడా ప్రజలందరినీ కాపాడటానికే ధరించాడు. దాని వెనకమాల ఉన్న కథ ఏంటంటే, ఒకప్పుడు సత్యవ్రత మనుమహారాజు నదీ తీరంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఒక చిన్న చేప ఆయన కళ్ళ ముందుకు వచ్చి ఇలా వేడుకుంటుంది, రాజా నన్ను రక్షించండి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని వేడుకుంటుంది. రాజు ఆ చిన్న చేపను ఒక చిన్న కుండలో నీళ్లలో పెట్టి కాపాడతాడు. కానీ ఆ చేప రోజు రోజుకు పెరుగుతూ పెద్దదైంది. కుండ నిండిపోయింది. తర్వాత సరస్సు, చెరువు, చివరికి సముద్రం కూడా దాన్ని నిలబెట్టలేకపోయాయి. ఆ సమయంలో మనుమహారాజు గ్రహించాడు, ఇది సాధారణ చేప కాదని. అలా ఆయన గ్రహించినప్పుడు ఆ చేప శ్రీ మహావిష్ణువుగా దర్శనమిస్తాడు. విష్ణుమూర్తి రాజుతో ఇలా అన్నాడు, మహాప్రళయం రాబోతుంది, ప్రపంచమంతా నీటిలో మునిగిపోతుంది. నీవు ఒక పెద్ద పడవ నిర్మించు, దానిలో సప్తర్షులు, అన్ని జంతు జాతులు, విత్తనాలను అన్నింటినీ ఎక్కించు. ఆ పడవను నేను కాపాడతాను అని శ్రీ మహావిష్ణువు చెప్తారు. ప్రళయం వచ్చేసరికి శ్రీ మహావిష్ణువు ఒక విశాలమైన చేప రూపంలో ప్రత్యక్షమయ్యాడు. తన కొమ్ముకు పడవను కట్టుకొని సముద్ర జలాల్లో ఆ పడవను నడిపించాడు. అలా జీవరాశులు, వృక్షాలు అన్నీ రక్షించబడ్డాయి. ఈ Matsya Avataram మనకు చెప్పేది ఏంటంటే, ప్రపంచానికి ప్రమాదం వచ్చినప్పుడు సృష్టిని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు ఎల్లప్పుడూ అవతారం ధరిస్తాడు అని.